DJR ట్రస్టు ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టనున్నామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. అంతర్జాతీయ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో HCG MNR cancer centre, Chaitanya cardiac centre, smart vision ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా మెడికల్ క్యాంపును ఎమ్మెల్యే సందర్శించి మాట్లాడారు. అంతకుముందు ఉచిత వైద్య శిబిరాన్ని దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత, కుమారి అనీషా లక్ష్మి ప్రారంభించారు. ప్రస్తుతం క్యాన్సర్ అనేది చాప కింద నీరులా విస్తరిస్తుందని, క్యాన్సర్ మహమ్మారి నుండి భావితరాలను రక్షించేందుకు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు అత్యవసరమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. DJR ట్రస్ట్ ద్వారా తమ కుటుంబ సభ్యులు నిర్ణయించిన మేర మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. 2 రోజుల కిందట పేద విద్యార్థులకు నగదు పారితోషికాలు అందజేశామని, వీటితో పాటు మరిన్ని సేవా కార్యక్రమాలు రూపకల్పన చేస్తున్నామని తెలిపారు. వైద్య సేవలు అందించిన వైద్యులను ఆయన అభినందించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పక్కన ఉన్న పిఏజీ కళ్యాణ మండపంలో జరిగిన ఉచిత మెగా మెడికల్ క్యాంపులో దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత, DJR ట్రస్ట్ నిర్వాహకులు దామచర్ల కుమార్తె అనీషా లక్ష్మి మెడికల్ క్యాంపును పర్యవేక్షించారు. ఈ సందర్భంగా HCGM NR cancer centre ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులతో పాటు క్యాన్సర్ కారక పరీక్షలు నిర్వహించారు. చైతన్య కార్డియాక్ హాస్పిటల్ ఆధ్వర్యంలో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులను కూడా ఉచితంగా అందజేశారు. స్మార్ట్ విజన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కంటి శుక్ల పరీక్షలు జరిపారు. వైద్య శిబిరంలో senior radiation oncologist doctor RV Raghunandan, senior surgical oncologist doctor N Ramanareddy, surgical oncologist doctor A Deepti తదితరులు వైద్య సేవలు అందించారు. నగరంలోని ప్రజలు పెద్ద ఎత్తున ఈ వైద్య శిబిరానికి హాజరై వైద్య సేవలు పొందారు.
ఐ హాస్పిటల్ ఒకటి, 3 హాస్పిటల్స్ నుంచి ఈరోజు ఒంగోలులో పిఏజీ కళ్యాణ మండపంలో ఇవన్నీ కూడా పెట్టాము పొద్దున్న నుంచి. దానికి చెప్పగానే ఈ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వాళ్ళకి ఎన్ని ఉన్నా కూడా ఈరోజు అటెండ్ అయ్యి ఎంతోమందికి ఫ్రీ సర్వీస్ చేసిన డాక్టర్స్ అందరూ కూడా ట్రస్ట్ ద్వారా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా సమాజం మనందరం కూడా మనం ఏ వృత్తిలో ఉన్నా కూడా మనం ఏదో విధంగా ఒకరోజు మనం సర్వీస్ చేయటం అనేది చాలా అవసరం. అలాంటిది ఈరోజు ఉండే పేద ప్రజల కోసం ఎక్కువ క్యాన్సర్ ఎక్కువ పేషెంట్స్కి ఈరోజు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళగానే తెలియకుండానే వాళ్ళకి ఏదో విధంగా క్యాన్సర్ ఐడెంటిఫై అవ్వటం, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా ఈ షుగరు, అదర్ యాక్టివిటీస్ వల్ల కళ్ళు బాగా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా స్ట్రోక్ కూడా, హార్ట్ అటాక్ కూడా ఈరోజు ఎక్కువ మందికి చిన్న వయసులోనే ఎక్కువ మంది చనిపోతారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది కాబట్టి దానికోసం అని చెప్పి ఈరోజు పెట్టాం. ఎంతోమంది పేదవాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళంతా కూడా చెక్ చేయించుకొని మెడిసిన్స్ తీసుకొని ఫ్రీగా వెళ్ళిపోవటం, డాక్టర్స్ కూడా మార్నింగ్ నుంచి ఇక దీంట్లో స్టే చేయటం, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు మరోసారి తెలియజేస్తూ, తర్వాత ఈసారి ఐ కూడా పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. తప్పకుండా ఒక I mega camp పెడదాం.
ఇక్కడ అందరికీ కూడా ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే కంటి టెస్ట్, దాంతోపాటు కార్డియాక్ టెస్ట్ కూడా, చెకప్స్ కూడా చేస్తున్నాము. ఇక్కడ మాకు సపోర్ట్గా వచ్చిన HCG cancer hospital వాళ్ళకి, స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వాళ్ళకి, అదేవిధంగా చైతన్య కార్డియాక్ హాస్పిటల్ వాళ్ళకి కూడా అందరికీ ధన్యవాదాలు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరికీ టెస్ట్ చేయడం జరిగింది. చాలామంది వాళ్ళకి కొన్ని సిమ్టమ్స్ ఉన్నా లేకపోతే ఏమీ లేకున్నా కూడా చాలామంది నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోరు. మేము ఇవాళ ఇది పెట్టడానికి కారణం కూడా క్యాన్సర్ గురించి అవేర్నెస్ పంచడం గురించే. అందరూ కూడా క్యాన్సర్ ఇప్పుడు ఫస్ట్ 2 స్టేజెస్ వరకు చాలా వరకు క్యూరబుల్. మనం అది కనుక ముందే టెస్ట్ చేయించుకొని ముందే దాని గురించి యాక్షన్ తీసుకుంటే చాలా వరకు అందరికీ క్యూర్ అవుతుంది. కాబట్టి కానీ చాలామంది అవగాహన లేక స్క్రీనింగ్కి వెళ్ళక అది లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోతుంటుంది. అందుకని దాని గురించి మేము అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఇవాళ ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా టెస్ట్ చేయించుకొని వెళ్ళారు. అందరూ కూడా అవేర్నెస్తో పాటు ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించుకుంటూ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని కోరుకుంటున్నాను.